Tell the reason.
బీజేపీకి నెగటివిటీ ఏమీ లేదమ్మా, that is a created negativity.
Okay.
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ నాతోటి ఉంది అని చూపించుకోవడానికి ట్రై చేశారు. Central government definitely should support the state government, because state government ఎవరైనా సరే we are elected by the people. So as far as morality is concern, ఆంధ్రప్రదేశ్ని మోదీ గారు సపోర్ట్ చేశారు. Because the only thing is 151 seats వచ్చిన తర్వాత గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి కాబట్టి సపోర్ట్ చేశారు. కానీ there is no agenda in this. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని డెమోక్రటిక్గా సపోర్ట్ చేయాలి, చేశారు. మమతా బెనర్జీకి చేస్తారు, ఆ మాటకు వస్తే స్టాలిన్ కూడా చేస్తారు. Because you know end of the day they are. ఇప్పుడు Revanth Reddy he attended meeting along with Narendra Modiji. కాంగ్రెస్కి చేస్తున్నారా అట్లా అని? అట్లా కాదు కదా. They respect the verdict of the people. Respect చేసి చేస్తే దాన్ని కొంతమంది ఎలాగంటే అవుట్ రైట్లీ మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము తప్పు చేసినా మాకు సపోర్ట్ చేస్తారు అన్న ఒక రాంగ్ మెసేజ్ పబ్లిక్లో కమ్యూనికేట్ అయింది.
ఓకే.
కానీ ఆ మెసేజ్ కాదు అని చెప్పడానికి మేము ప్రతిసారి ప్రయత్నించినా కూడా కొన్ని సిచ్యుయేషన్స్లో అది రాంగ్ మెసేజ్ వెళ్ళడం వలన కొంచెం జనాలు ఎందుకు అట్లాగా ఆయన ఇన్ని కేసుల్లో చేస్తున్నాడు, అంత బాధ తెచ్చాడు, మరి అలాంటప్పుడు 170 సీట్లు ఎలాగిచ్చారు ప్రజలు?
So ఈసారి యా యా.
చిన్న మైనస్ పాయింట్ అదొక్కటే తప్పితే, బట్ నరేంద్ర మోదీ గారు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, దేశ ప్రజలకి అందరికీ చాలా ప్రేమ ఉంది. ఈరోజు నరేంద్ర మోదీ గారు లాంటి ఉన్న పొలిటీషియన్ ఎవరు లేరని చెప్పి, అసలు నరేంద్ర మోదీ గారు అంటే ప్రేమ లేని వ్యక్తి ఎవరు లేరని చెప్పాలి ఆంధ్రప్రదేశ్లో కూడా. ఎందుకంటే ఈరోజు ఇల్లు ఇచ్చిన, 5 కేజీలు బియ్యం ఇచ్చినా, ఏమి ఇచ్చినా అది నరేంద్ర మోదీ గారి పథకం.